ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆదేశాలతో కుందుర్పిలో are and B అధికారులు. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున కుందుర్పిలోని రెండు వరుసల రహదారిని కళ్యాణదుర్గం డివిజన్ రోడ్లు భవనాల శాఖ డిఈ ప్రసాద్ మంగళవారం పరిశీలించారు. రోడ్డుకు ఇరువైపులా ఉండే గృహ యజమానులు రోడ్డును ఆక్రమించుకున్నారని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతిపత్రం ఇచ్చారు. స్పందించిన రోడ్డు భవన శాఖ ఉన్నతాధికారులు ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆదేశాలతో are and B ఇంజనీర్లు కుందుర్పి మండల కేంద్రంలో శివార్ణ హీరో షోరూం దగ్గర నుండి బిఎస్ఎన్ఎల్ టవర్, ప్రభుత్వ ఆసుపత్రి, కెనరా బ్యాంక్, కుందుర్పి మెయిన్ స్కూల్, సంత మార్కెట్, శ్రీ రామస్వామి దేవాలయం, పోలీస్ స్టేషన్, బెనకప్ప దేవాలయం వరకు రోడ్డు మొత్తాన్ని పరిశీలించారు. మండల కేంద్రంలో రోడ్డుకు ఇరువైపులా మురికి కాలువలు, సీసీ రోడ్డు నిర్మాణాలకు డిపిఆర్ తయారు చేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతున్నామని డిఈ ప్రసాద్ తెలియజేశారు. అలాగే సమస్య విన్న వెంటనే స్థానిక ఎమ్మెల్యే సురేంద్రబాబు స్పందించి త్వరితగతిన అధికారులను పంపి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నందుకు ప్రజలు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పెద్ద నరసింహప్ప, మాజీ ఎంపీటీసీ మల్లికార్జున, సాగునీటి సంఘం అధ్యక్షులు రామ్మూర్తి నాయుడు, ఉపాధ్యక్షులు లోకేష్, స్థానిక గ్రామ సర్పంచ్ భర్త రామ్మూర్తి, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు రంగనాథ్, మాజీ సింగిల్ విండో ఉపాధ్యక్షులు బసవరాజ్, సజ్జల శ్రీరాములు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు Prasad, R and B deputy executive engineer, Kalyandurg. Kundurpi మండల లిమిట్లో డ్రైన్ వ్యవస్థ లేక వాటర్ అన్నీ రోడ్డు పైన ఉన్- ఉన్నాయని తెలిసింది. దానికోసము డ్రైన్ ప్రొవైడ్ చేసేదానికి ఎస్టిమేట్ ప్రిపరేషన్ చేసేదానికోసము ఇప్పుడు మెజర్మెంట్ తీసుకోవడం అయి- తీసుకోవడం జరుగుతుంది. ఎస్టిమేట్ అయితేనే హైయర్ హైయర్ అథారిటీకి పంపించేసి శాంక్షన్ అయ్యేదానికి లోకల్ రిప్రజెంటేటివ్ ద్వారా ప్రయత్నం చేసి శాంక్షన్ చేపిస్తామని కోరు తెలియజేస్తున్నాము.
ముప్పై సంవత్సరాల నుంచి డ్రైనేజ్ లేక మేము చాలా ఇబ్బందిగా ఉండే కుందుర్పిలోన, కుందుర్పి మండల హెడ్ క్వార్టర్లోన. నిన్న సొంతంలో అర్జీ ఇచ్చి ఎమ్మెల్యే గారితో పోయిన తక్షణమే ఆర్డబ్ల్యూఎస్ ఏ గారికి ఫోన్ చేసి అన్ని డి గారు సార్ గారు పంపించినారు శాంక్షన్కి. ఆయనకి కృతజ్ఞతలు తెలుపు తెలుపు తెలుపుతున్నాము. మాకు డ్రైనేజు అట్లే పాడై, ఇది ఈ రోడ్డు కూడా పాడైపోయింది, అది కూడా ఏదైనా ఆయన కోరుతున్నాము. అరణ్యం.
ఇంకా ఇప్పుడు మెయిన్ రోడ్లో బాత్రూమ్ నీళ్ళు ఇడొద్దని ఇల్లు అడిగితే ఇల్లు ఏమంటున్నారు, మాకు dry first under ground drainage కావాలా అని అడుగుతున్నారు. దీనికి మాకు ఏం సమాధానం చెప్పేయలేక మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోయి ఎమ్మెల్యే గారితో చర్చించి ఆ డ్రైనేజ్ చూసి మాట్లాడతామని ఇల్లులు కానీ మేము చెప్తున్నాము. అదే విధంగా డ్రైనేజ్ అయ్యేంత వరకు కానీ ఇల్లు కానీ ఏదైనా ఒక చిన్న గుంతు ఒక కొట్టించి ఎన్ఆర్ఈజిఎస్ కింద ఆరు వేల రూపాయలు ఎంపీడీఓ గారు చెప్పినారు. ఆ విధంగా చేసుకోమని చెప్తున్నాము. అయినా వినడం లేదు. మాకు డ్రైనేజీ కావాలా అని పట్టుబట్టినారు ఇక్కడ ఆ కుందుర్పి మెయిన్ రోడ్లో ఉండే ఇండ్లో ప్రజలంతా.
పేపర్లో వచ్చిన వార్త ప్రకారము ఎమ్మెల్యే గారి గురించి రాసినారు. ఎమ్మెల్యే గారు మీరన్నా మాకు న్యాయం చేయండి అనే సందర్భంగా దాన్ని తీసుకొని ఇప్పుడు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి నీళ్లు రోడ్లకు ఇడిచే డ్రైనేజ్ నీళ్లు ఇంటింటికి పోయి చెప్తున్నాము. కొంతమంది సరే మేము ఇంక ఇడుసమంటున్నారు, కొంతమంది మాకు డ్రైనేజ్ కాలువ కావాలా అందరి దానికి ఇడుస్తాము అని దౌర్జన్యం చేస్తున్నారు. దీనికి పరిష్కార మార్గం ఏమనేది అధికారులే చెప్పాలి, సర్పంచ్, అధికారులు.
నిన్న సాయంత్రము కుందుర్పి గ్రామ ప్రజలందరూ కలిసి ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే గారి దృష్టికి ఊర్లో రాత్రికి వదులుతారు బాత్రూమ్ నీళ్లు, చాలా ఘోరంగా ఉందని అంటున్నట్లే ఎమ్మెల్యే గారు దానికి సహకరించి అప్పటికప్పుడే డీఈకి ఫోన్ చేసి మీరు కుందుర్పిలోన అవతల యువతల డ్రైనేజ్ ఏర్పాటు చేయాలని డీఈకి ఫోన్ చేసి పొద్దున్నే ఎనిమిది తొమ్మిది గంటల లోపల ఇక్కడ డిఈ వచ్చినాడంటే మన ఎమ్మెల్యే గారికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. అవతల యువతల are and అవతల యువతల డ్రైనేజు ప్లస్ రోడ్డు కూడా వేయాలని గ్రామ ప్రజలందరినీ అందరూ కోరుకుంటున్నారు.
చెప్పు.
దీనికి సహకరించిన మన అలిమినేని సురేంద్ర బాబు గారు అన్నగారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.